నమస్తే, నేను మీ సతీష్. వివాదాస్పద ఐపీఎస్ అధికారిగా పేరు పొందినటువంటి siddharth kaushal మరి తన ఐపీఎస్ విధులకు గుడ్ బై చెప్పాలి అనేటువంటి నిర్ణయానికి రావటం, మరి ఈ మేరకు టీఆర్ఎస్కు అప్లై చేసుకున్నటువంటి ఉదంతం కూడా ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. మరి దీన్నే పట్టుకుని ఈ రోజున కూటమి ప్రభుత్వం వేధింపులు తాళలేక ఈ రకంగా ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా తమ విధుల్ని విడిచిపెట్టి పోతా ఉన్నారు. ఈ రోజున రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతా ఉంది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా పెద్ద ఎత్తున గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. మరి siddharth kaushal తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఎలా చూడాలి, దానిపైన వైసీపీ చేస్తున్న ప్రచారంలో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, siddharth kaushal మరి ఈ రోజున ఐపీఎస్కే గుడ్ బై చెప్పాలి అని ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం, దానిపైన వైసీపీ గగ్గోలు ఎలా చూడాలి?
ఇప్పుడు ఒక స్మెల్ దుర్గంధంలో అలవాటు పడిపోయిన తర్వాత మంచి వాసన తట్టుకోలేదు ముక్కులు. దొంగల ముఠాతోటి సాహచర్యం, స్నేహం, జగన్మోహన్ రెడ్డి లాంటి అవినీతిపరుడు, వాళ్ళ పార్టీ అరాచకవాదులతోటి సాన్నిధ్యం ఉండి స్నేహం ఉండి వాళ్ళతో పాటు దొంగతనాలకి అరాచకాలకి అలవాటు పడిన తర్వాత రాజ్యాంగానికి చట్టానికి లోబడి పనిచేయాలంటే చేయలేరండి. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో వాళ్ళకి ఏంటి రోగం, వాళ్ళు తప్పు చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేశాడు. జగన్ అతను ఐపీఎస్గా పనిచేయలేదు, ఐపీఎస్గా పనిచేశాడు. ఇప్పుడు మసిపూసి మారేడుగా చేస్తే ఈ చరిత్ర మర్చిపోతారు ఎవరన్నా, మలటోళ్ళు వెంటనే గుర్తు చేస్తాం. ఇతను కడప చేశాడు, ప్రకాశం జిల్లా చేశాడు. టీడీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డిని కలిసిన 30 మంది ఐఏఎస్ ఐపీఎస్లు ఇతను ఒకడు. టీడీపీ గవర్నమెంట్ ఉండగానే వాళ్ళు మరీ కళ్ళు మూసుకుని ఉండేవారు. ఏం జరుగుతుందో, ఎవడేం చేస్తున్నాడు, వెనకాల కుట్రలు ఏం అజయ్ కల్లం గీజయ్ కల్లం ఇలాంటి వాళ్ళందరూ అప్పుడు మంచి పదవులు అనిపించి ఐవైఆర్ కృష్ణారావు ఈ బ్యాచ్ అంతా, ఆ ద్వివేది త్రివేది శివేది ఇలాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా విషపు గుళికలు, కులద్వేషులు, దొంగలతనాలకు అలవాటు పడ్డవాళ్ళు, అవినీతి చక్రవర్తులు, భయంకరమైన అవినీతి అలవాటు పడిపోయారు. రాజశేఖరుడు వచ్చిన తర్వాత వీళ్ళందరినీ తినేత కంపెనీల కింద మార్చేసాడు. 2004కు ముందు ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్ ఆఫీసర్లు అలా ఉండేవారండి. నీతి నిజాయితీగా వాళ్ళ విద్యుక్త ధర్మాన్ని ప్రజల కోసం పనిచేసేవారు, మంచి పేరు తెచ్చుకోవాలనుకునేవారు ఏదైనా మంచి పని చేసి. అలాంటి వాళ్ళు శ్రీలక్ష్మి గారు 2004కు ముందు ఆవిడ పరిస్థితి ఏంటి, 2004 తర్వాత ఆవిడ పరిస్థితి ఏంటండి? ఇవాళకి కోర్టులు తిరగాల్సిన అవసరమే వచ్చింది. పోనీ జైలు శిక్ష అనుభవించి వచ్చిన తర్వాత ఏమైనా మార్పు వచ్చిందా? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అతను పిలిస్తే కూడా నేను రానికి దండమయ్యా బాబు అని చెప్పాలి. అవన్నీ మానేసి మీకు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్న వాళ్ళందరూ దొంగళ్ళేనండి. నేను డైరెక్ట్గా చెప్తున్నాను. అడే ఐపీఎస్ ఐఏఎస్ ఎవడైనా కానీ రాష్ట్రాన్ని అడ్డగోలుగా మద్యం పేరుతో, ఇసుక పేరుతో, రుణాల పేరు తెచ్చి, సంక్షేమం పేరుతో దోచుకు తినేసి దొంగోళ్ళకి సిగ్గులేదా మీకు సపోర్ట్ చేయడానికి? అవినీతి అనేటువంటి సాధారణంగా ఎవడనో కమిషన్ తీసుకుంటాడు, ఒక కాంట్రాక్ట్ ఇచ్చి కొద్దిగా రూపాయి పాపాయి తింటాడు, లేకపోతే ఏదైనా పోస్టింగ్ ఇచ్చి కొంచెం తీసుకుంటాడు. మీరు మొత్తానికి కొండలు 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 అనకొండల్లా చుట్టేసి తిని మొత్తం లాగేసి దాంట్లో మీరు భాగస్వాములు అయిపోయి ఐపీఎస్ అదే వాళ్ళు రాజ్యాంగానికి మాత్రమే కట్టుబడాలి, రూల్ ఆఫ్ లా కట్టుబడి ఉండాలి. మీరు రాజకీయ పార్టీ భావాలను మీరు అడాప్ట్ చేసుకుని వాళ్ళలాగా ప్రెస్ మీట్లు పెట్టి రాజకీయ విమర్శలు చేసినప్పుడు డెఫినెట్గా మిమ్మల్ని వీఆర్లో పెడతారు, ముద్దెట్టుకుంటారు. లేకపోతే సిగ్గు లేకుండా ఇప్పుడు మీకు వాళ్ళకి సిగ్గు లేకుండా ఒకళ్ళు పెట్టుకున్నా మీరు సిగ్గు లేకుండా పని చేస్తారేమో మీరు వచ్చి. ఏంటండి డెఫినెట్గా వీఆర్లో పెడతారు. వీఆర్లో పెట్టి వదిలే, నువ్వు ఎన్నో బొక్కలు ఉండి ఉంటే నీకు తీసి తవ్వుతారు. నువ్వు ఇదే పని చేయి, వాలంటరీగా రిటైర్మెంట్ పెట్టిన వాళ్ళు నిన్ను మళ్ళీ రప్పిస్తారు గ్యారంటీగా. ఏ తమాషాగా ఉంది, ఎక్కడెక్కడి నుంచో వచ్చి దేశంలో ఈ ఐఏఎస్లో ఐపీఎస్లో. అందుకనండి ఏ రాష్ట్రం అని ఆ రాష్ట్రంలో పాడేయాలండి, వాళ్ళ గురించి మొత్తం తెలుస్తుంది హిస్టరీ అంతా. వాళ్ళు ఏదో ఆలోచించారు రాజ్యాంగం ప్రకారం ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం ఉండకూడదు, పక్క రాష్ట్రాలు ఉండాలి అంటే రాగద్వేషాలకు అతీతంగా ఉండాలనుకున్నాను. వీళ్ళకి అయ్యే ఎక్కువ ఉంటున్నాయి. రాజకీయ అభిలాషలు ఏంటండి? రాజకీయ పార్టీలు ఏ నాయకుడు ఉత్తముడో, ఏ నాయకుడు నిజాయితీకి పని చేస్తున్నాడో మీకు తెలియదా? సామాన్యుడు తెలుస్తుంది ఓటేసి వాడికి, మీకు తెలియదా చదువుకున్న వాళ్ళకి? ఈ ప్రలోభాలకి, విలాసవంతమైన జీవితాలకి, విల్లాలకి, ఫ్లాట్స్కి, ఫామ్ హౌస్లకి అలవాటు పడిపోయి, తీసుకుంటాం దుబ్బుతానికి అలవాటు పడిపోయి జీతం డబ్బులు చాలతలేదు, చాలు మరి ఏమైపోద్ది? విఆర్ తీసుకుని పోతే పోతాడు, ఇంకోటి వస్తాడు, ఏమొద్దు, కొంపలే మూలిగిపోతాయి. ఎవడో పని చేయమని ఎవడో అనుకుంటున్నాడు, అనుకుంటలేదు. దొంగోళ్ళకి ఇష్టం ఉండదు, దొంగోళ్ళకి ఆ వాతావరణం లేదనుకో దొంగతనాలు చేసుకునే అవకాశం ఉండాలి. అది లేనప్పుడు చిరాకు వస్తుంది, వాళ్ళకి పోతారు. ఏ పెద్ద విచిత్రం నుండి చెప్తారేంటి? వీళ్ళేం బలవంతంగా ఏమన్నా వేధించలేదు, వెంటాడతలేదు. కేసులో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు సునీల్ కుమార్ని అరెస్ట్ చేయరు, వీళ్ళు రఘురామకృష్ణరాజు గారిని తీసుకొచ్చి కొట్టేసిన కేసులో ఉన్నాడు. వీళ్ళు ఏమైనా జోలికి వెళ్ళారా? సీతారామాంజనేయులు తప్పక జైల్లో పెట్టారు, కేసు పెట్టారు. అతను ఓవరాక్షన్ చేసి వెళ్ళిపోయి దొరికేసాడు, లోపలికి వెళ్ళిపోయాడు. ఓసారి వెళ్ళి వస్తా అన్నాడు, వెళ్ళి రా బాబు అన్నారు. అతనికి వెసులుబాటు ఇచ్చారు. అతను జోలికి వెళ్ళకపోతే హైదరాబాద్లో కూర్చుని మీటింగ్లు పెట్టాడు, ఇంక తప్పక లోపల పెట్టారు. వీళ్ళు చాలా ఉదారంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అధికారుల పట్ల చాలా సౌహృదయంతో ఆలోచిస్తాడు. వాళ్ళ కెరీర్ పాడవకూడదు, తప్పు చేశారు, వాళ్ళు పరివర్తన పశ్చాత్తాపం ఉంటుంది, వాళ్ళు మార్చుకుని పని చేయించుకుందామని చూస్తాడు. అటువంటి వ్యక్తి మీద మీరు అభాండాలు వేస్తుంటే ఇప్పుడు కూడా చంద్రబాబు గారిని విమర్శించాలి మనం. చూసారా మీరు ఎలా వదిలేశారో బొమ్మరిల్లో నాన్నగారు, మీరు చూడండి ఎలా వదిలేశారు వీళ్ళని, వీళ్ళు ఎలా చేస్తున్నారని చెప్పి ఆయనే విమర్శించాలి. అంతా మీరే చేశారని ఆయన అడగాలి మనం, జగన్ అనకూడదు, అంతే కదా. తోటకూర దొంగిలించినాడే తోలు తీసేసి ఉంటే మీరు 2014 నుంచి 19 వీళ్ళు ఓవర్ యాక్షన్ చూసి మోకాలు కడ తీయించేసి ఉంటే దారిలోకి వచ్చేవాళ్ళు, జగన్ అయినా ఎవరైనా.
ఆయనే స్వయంగా అన్నాడు చంద్రబాబు గారు, అయాల అరెస్ట్ చేయించి ఉండాలి, బాబాయ్ మర్డర్ చేసినాడు, ఇంత పెంటగా ఇంత రాష్ట్రం నాశనం అవ్వకపోనున్నారు. మీరు అలాగే అడ్మిట్ అవుతారండి? కోర్టు ఆ గ్యాగ్ ఆర్డర్ ఇచ్చింది, అతను దగ్గరుండి చూసినట్టు చెప్పాడు, మీ మీద తోసేసాడు. నిజమే, పొరపాటు జరిగింది, మీరు ఆపద్దారు ముఖ్యమంత్రి, మీరు ఏం చేయలేరు అప్పుడు. ఇది జరిగినప్పుడు మీరు ఆపద్దారు ముఖ్యమంత్రి, పైగా కేంద్రంలో సపోర్ట్ జగన్కు ఉంది. ఇవాళ మీరు నేను అలా అరెస్ట్ చేయించుంటే అన్న మాట మీరు అనకూడదు, మీ తప్పు లేదు, అయినా సరే మీరు మీద వేసుకుంటున్నారు పాపం. ఈ ప్రజల కోసం నాదే తప్పు అన్నట్టు మాట్లాడుతున్నారు మీరు, మీది ఎలా తప్పు అవుద్దండి? జగన్మోహన్ రెడ్డి లాంటి హ్యాండిల్ చేయడానికి మీరు కొంత పవన్ కళ్యాణ్ గారికి లోకేష్కి పగ్గాలు వదిలిపెట్టి మీరు కూడా కంచికారు అతని చేతికి ఇవ్వండి, దారిలో పెడతారు. మీరు సహృదయులు, మీరు ఆడవాళ్ళ పట్ల మహిళల పట్ల వాళ్ళు వేధించడం కానీ వాళ్ళ మీద కేసులు ఇరికించడం కానీ మీకు ఇష్టం ఉండదు. వీళ్ళ పట్ల కూడా మీరు అధికారుల పట్ల కూడా జాలి దయ ఉంటుంది మీకు. కానీ వాళ్ళు చేసిన మోసాలు దుర్మార్గాలను మీరు సహించకూడదు, క్షమించకూడదు. దుష్టులను శిక్షించే విషయంలో కఠినాతి కఠినంగా ఉండాలి, జాలి దయ కరుణ ఉండకూడదు. అలా ఉంటే ప్రమాదం. ఆ పాముకు తోకలో కూడా ఉండకూడదు ప్రాణం. పూర్తిగా చంపాలి, లేదంటే డెలో పాడేయాలి, వీళ్ళు జైల్లో పెట్టాలా, ఖచ్చితంగా జైల్లో ఉండాలి. ఆ వ్యవస్థలన్నీ మీకు అనుకూలంగా లేవు, ఎందుకంటే పంపేయండి అంటున్నారు వాళ్ళని. ఇలాంటివి చూసుకోవాలి జాగ్రత్తగా. కొంతమంది సెలవులో పెడుతూ ఉంటారు, కొంతమంది ఆ ప్లేస్ రాకూడని ప్లేస్లోకి వస్తారు, కొంతమందికి అవకాశం వస్తుంది వీళ్ళని వదిలేసే అవకాశం. ఇవన్నీ రాకుండా చూసుకోవాలా. లీగల్ టీం పర్ఫెక్ట్గా ఉండాలా. ఇప్పుడు ఏమవుద్ది, అది పర్ఫెక్ట్గా పనిచేసినా సరే మీ వైఫల్యం లీగల్ టీం వైఫల్యం కింద కనిపిస్తుంది. దాన్ని వివరంగా చెప్పగలగాల ఏం జరుగుతుంది అనేటువంటిది. లేదా మీరు ఉద్దేశపూర్వకంగానే వీళ్ళ బొమ్మ బయట పెట్టడానికి చూస్తున్నాం, సరైన సమయంలో సరైన దెబ్బేస్తాం అనుకోవాలి. అది కొన్ని చూపించాలి అలాగా శాంపిల్. ఏంటండి ఏమైనా అందరూ అనుకున్నట్టు వీళ్ళు ఏం వదిలేసేం లేరు, బాగానే వేస్తున్నారు, లోపల కేసులు బాగానే నడుస్తున్నాయి. అయినా సరే చాలట్లేదు జనాలకి, ఎందుకంటే వీళ్ళ మీద అంత కోపం, క్రోధం, ఆవేశం అంత పెరిగిపోయి ఉంది. ఖచ్చితంగా మీరు ఉత్తములు, మంచి పరిపాలన అందిస్తారు. నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా 40 సంవత్సరాల అనుభవం ఉంది. దాన్ని ఎద్దేవా చేస్తున్నారు కొంతమంది. ఎద్దేవా చేసిన కేకేసి లోపల తీసుకెళ్ళి శివాజీ కోటింగ్ ఇవ్వండి. కొన్నిసార్లు తప్పదు. మీ అధికారం శాశ్వతంగా ఉండాలి. 10 ఏళ్ల పాటు 15 ఏళ్ల పాటు ఉంటే రాష్ట్రం లైన్లో పడుద్ది. తర్వాత మళ్ళీ ఎవడ దొంగ, అప్పటికి అతను రావడం కూడా ఎవడొచ్చినా కానీ ఇంత దొంగ కూడా ఉండడు. ఎవరన్నా చెట్టు కాయలు కోసుకుంటాడు తప్ప చెట్టు మొదలు నరికి పట్టిపోయి కూడా ఎవడో ఉండడు. ప్రజలు కూడా మార్పు వస్తుంది. అది మీరు సాధించాలంటే ముందు ఈ చిన్న చిన్న పాములు గట్ట పక్క తోయాల, ఈ ముళ్ళ కంపలు అన్నింటిని పక్క తీసేయాల, ఈ క్రూర స్వభావాల్ని, పైశాచిక మనస్తత్వం ఉన్న వాళ్ళని, జుట్టుపోలిగాళ్ళని, బ్లేడ్ బ్యాచ్ని, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని, చైన్ స్నాచర్స్ని ఇట్టి పగలగొట్టాలి. వాళ్ళ పట్ల మీరు జయ దాని మాట్లాడతారు, అలర చేస్తారు. అలర చేసినోడు పళ్ళు రూపాయలు కొట్టాలి.
అందులో అలా కొట్టడానికి పోలీసులు కొంతమంది ఎంచుకోవాలి. మీరు ఎంతూజియాజిజం, ఈ రాష్ట్రం పట్ల ప్రజల పట్ల ప్రేమ ఉన్న వాళ్ళకి అప్పచెప్పాలి. సిద్ధార్థ కౌశల్ లాంటి వాళ్ళకి ఏ ఎండకా గొడుగు, ఆ పార్టీ లేకపోతే నేను మానేస్తాను, మానే. అలాంటి వాళ్ళని అలా ఎంకరేజ్ చేయకండి, నేను బతిమాలకండి. మీరు వెళ్ళిపోతారంటే వెళ్ళిపోరా బాబు అనండి, ఓ జత బట్టలు పెట్టి పంపించండి. తర్వాత అతను ఏం తప్పులు చేసాడు చూడండి, తీసుకొచ్చి మళ్ళీ కూర్చోబెట్టండి. అప్పుడు శభాష్ అంటారు, మిమ్మల్ని మెచ్చుకుంటారు, ఆనందపడతారు. ఎప్పుడైనా సరే ఒక సినిమాయే తీసుకోండి, విలనేసి ఎత్తులకి పై ఎత్తులు వేస్తున్నాడు అనుకో హీరో సంతోషంగా చూస్తారు. ఎప్పుడు హీరో దెబ్బలు తింటున్నాడు అనుకో తలపడి వచ్చేద్ది. లాస్ట్లో ఫైటింగ్ చేసి నెగ్గినా కానీ ఏట్రా బాబు అని గోలనుకుంటారు. మారింది వాతావరణం. జగన్ ఏకదాడి చేస్తున్నాడు, మేమే ఎదురుదాడి చేస్తున్నాడు, సిగ్గు లేకుండా దొంగల దారి గట్ట వెళ్తున్నాడు. అతన్నే ఏమనుకున్న వాళ్ళు మీరు ఇంత బాగా పరిపాలన చేస్తున్నారు, ఇంత బాగా సంక్షేమం చేస్తున్నారు, అన్నం కలిపి నోట్లో పెడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మీ గురించి ఎవడు చెడ్డగా అనుకోడు. ప్రజలకు మరీ అంత భయపడక్కర్లేదు. ఓన్లీ సంక్షేమమే కాదు, మీరు అన్నీ చేస్తున్నారు. ఓన్లీ సంక్షేమం మీద ఆధారపడితే ఎప్పుడు గెలిపించదు. అలాగైతే జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలి. ఓన్లీ అభివృద్ధి గెలిపించదు. అలాగైతే మిమ్మల్ని అలా ఓడించకూడదు. ఎప్పుడు ఏది అవసరం అప్పుడు చేయాలి. ఎవడు ఓవర్ యాక్షన్ చేస్తాడు రియాక్షన్ డిఫరెంట్గా ఉండాలి. వాళ్ళు తోకలు కత్తిరి. మీరు 95 నుంచి 2004 మధ్యలో ఉన్న చంద్రబాబు కావాలని కోరుకుంటున్నారు అందరూ. ఒక్కసారి వెనక్కి వెళ్ళండి, అంతే, మొత్తం సెట్ అయిపోద్ది.